Praise lord. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాగ్దానం: నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదహారవ వచనం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. యెహోవా తన మార్గములన్నింటిలో నీతిగలవాడు, తన క్రియలన్నింటిలో ఆయన కృపచూపువాడు. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నది, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును. యెహోవా తన మార్గములన్నింటిలో నీతిగలవాడు, తన క్రియలన్నింటిలో ఆయన కృపచూపువాడు. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.